గ్రామం, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా. కావున ఇప్పుడు నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. కానీ నెలకు వచ్చేసరికి ఒక ఇంటికి వచ్చేసి వెయ్యి రూపాయలు నీళ్లు కొంటున్నాము. కనీసం తాగటానికి కూడా నీళ్ళు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి మా మొర ఆలకించి మమ్మల్ని దయవుంచి మాకు వెంటనే వరకపూడిసెల శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నాం. పన్నెండు వందల అడుగు బోరేసినా కానీ ఎక్కడా శమ నీళ్లు పట్టలేదు. కానీ ఎవరు కూడా మా మొర ఆలకించే వాళ్ళు లేకుండా అయిపోయారు. ఇప్పుడు వెల్దుర్తి మండలం, దుర్గి మండలం, బల్లాపల్లి మండలం, పుల్లలచెరువు మండలం, ఈ నాలుగు మండలాలు కలిసి ఈ నాలుగు మండలాలకు కూడా తాగటానికి నీళ్ళు లేవు, పొలాలకు నీళ్ళు లేవు. నాలుగు మండలాలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఈ నాలుగు మండలాలంటే మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎవరు కూడా మా మొర ఆలకించి మాకు నీళ్ళు వచ్చే మార్గాన్ని చూడాలని మనం చేసుకుంటున్నాం. ఇప్పుడు నిన్న నాగార్జున సాగర్లో నీళ్లు ఊరకే పోయి సముద్రంలో కలిసిపోయినాయి. అదే కింద లిఫ్ట్ ఇరిగేషన్ కింద ముందుగానే తయారు చేసుకుని ఉంటే మా చెరువులు నింపితే మేమందరం కూడా బాగా బతికేవాళ్ళం. ఇప్పుడు కూడా గ్రామాలలో చాలామంది ఊర్లు వదిలిపెట్టి వలసపోతున్నారు. కానీ ఇక్కడ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. కాబట్టి వెంటనే వరకపూడిసెల శాంక్షన్ చేసి మాకు తాగునీరు, పొలాలకు నీళ్లు అందించవలసిందిగా కోరుతున్నాం. మమ్మల్ని మేము చాలాసార్లు మేము వీడియోలు పెడుతున్నాం. చాలాసార్లు వరకపూడిసెల గురించి ధర్నా చేసినాం. మాచర్లో ధర్నా చేశాం, శ్రీరిపాడులో ధర్నా చేశాం. ఇక్కడి నుంచి పాదయాత్రతోని ఇక్కడ వరకపూడిసెల దగ్గర నుంచి పాదయాత్ర చేసి బల్లాపల్లి మండలానికి పదకొండు రోజులు వ్యవధులు పట్టింది. రెండు వందల పది కిలోమీటర్ల దూరం వచ్చింది. మంచి ఎండాకాలంలో ఎప్పుడంటే రెండు వేల పంతొమ్మిదిలో మేము పాదయాత్ర చేయడం జరిగింది. అప్పుడు కూడా పాదయాత్ర చేసి బల్లాపల్లి పదకొండు రోజులు చేరుకున్నాము మహాత్మాని ఎండాకాలంలో. అప్పుడు మన బొల్లా బ్రహ్మనాయుడు గారు, మరి జీవి ఆంజనేయులు గారు వారిద్దరు కూడా మేము కట్టిన స్టేజ్ మీదకి ఎక్కేసి మీకు వెంటనే మేము వరకపూడిసెల శాంక్షన్ చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు ఏది గతి లేదు. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. కాబట్టి మమ్మల్ని వెంటనే వరకపూడిసెల శాంక్షన్ చేసి ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.